హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and and tarot reader. ఈ ఈ ఈ ఛానల్ పెట్టడానికి కారణం అండి, శిథిలావస్థకు వస్తున్నటువంటి టెంపుల్ను కొంచెం పునర్నిర్మాణం చేయడానికి అనేటువంటిది. అక్కడ వాటర్ సప్లై, కరెంట్ సప్లై ఏవి లేవు. కనకదుర్గ అమ్మవారి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. అది శిథిలావస్థకు వస్తున్నాయి. ఈ ఛానల్ నుంచి అందరూ ఆదరించి ఏవైనటువంటి డబ్బులు ఏవైనా వస్తే నేను అక్కడనే స్పెండ్ చేయాలనే ఆలోచనతోటి ఈ ఛానల్ను పెట్టినానండి నేను. మీరు కూడా ఒకవేళ ఇది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్కి కూడా షేర్ చేసి ఉంటే మీరు కూడా అమ్మవారి కృపకి, ఆ దైవ కృపకి మీరు కూడా పాత్రలు అవుతారండి. ఈరోజు ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్, మీ మనసులో ఉన్నటువంటి పర్సన్, అన్న చెల్లెలు, అక్క చెల్లెళ్ళు కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లవర్స్ కానీ, లేకుంటే పేరెంట్స్ కానీ, ఎవరే కానీ వాళ్ళ ఆలోచనలు మీ మీద ఎలా ఉన్నాయనేటువంటిది మనము ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ అండి. Thank you అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండా ఈ ఛానల్ని ఆదరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you అండి. Page of swords, three of cups, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Ace of cups, the wheel of fortune, heart break, the chariot, queen of cups, four of cups, queen of pentacles, the emperor, the empress, six of wands, the king of swords. ఇది వచ్చేసి మిమ్మల్ని బాగా స్పై చేస్తున్నారండి వాళ్ళు. మీ పర్సన్ యొక్క ఏం చేస్తుంది, ఆమె ఎప్పుడు తింటుంది, ఎప్పుడు వంటుంది, ఎక్కడ వెళ్తుంది, ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పేసి స్పై చేస్తున్నారు. ఫోన్లో ఆన్లైన్లో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్తుంది అనేది ఫోన్లో చూస్తున్నారు. ఇంకా పక్కింటి వాళ్ళను, ఎదురింటి వాళ్ళను అట్లా అడిగి తెలుసుకుంటున్నారు మిమ్మల్ని. ఏ ఈ మీతో సెలబ్రేషన్ మోడ్లో, మీరు సెలబ్రేషన్ మోడ్లో ఉన్నట్లున్నారు మీరు కానీ వాళ్ళు కానీ. ఇంకా మీతో ఉంటేనే సెలబ్రేషన్ మోడ్ సెలబ్రేషన్కి ఉంటుంది అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరకు వస్తేనే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి. ఇంకా ఏస్ ఆఫ్ కప్స్ అంటే మీ మీద ప్రేమ అనేది కొత్తగా చిగురిస్తుంది. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి, మీకు ఫోన్ చేయాలి అనేటువంటి ఆలోచన ఉంది. తప్పకుండా వస్తారు. విడిపోవాలనుకున్న వాళ్ళు విడిపోతారు, దగ్గర అవ్వాలనుకునే వాళ్ళు దగ్గర అవుతారు. తప్పకుండా ఈ ఈ ప్రేమ చిగురించింది కాబట్టి తప్పకుండా మీ జీవితంలోకి మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే విడిపోయిన వాళ్ళు కలుస్తారు, కలుసుకున్న వాళ్ళు విడిపోతారు. ఇప్పుడు మీ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారండి. తను మీ నుంచి దూరంగా ఉన్నారు కనుక వాళ్ళు మీ గురించి ఆలోచించి, మీ మంచి వ్యక్తిత్వాన్ని ఆలోచించి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టి వాళ్ళు కూడా ఆ సిచ్యువేషన్లోనే ఉన్నారండి. ఇప్పుడు ఇది చారియట్ ఏందనంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో వాళ్ళు ముందర ఒక మాట వెనుక ఒక మాట అనేది వాళ్ళు మనస్తత్వం. వాళ్ళతో మీ పర్సన్ ఉన్నందుకు, వాళ్ళ మాటలు చెప్పుడు మాటలు పట్టుకున్నందుకు అరే మంచి వ్యక్తులను వదిలేసినాం కదా అని చెప్పేసి ఇప్పుడు మీ పర్సన్ యొక్క లేట్ నైట్ ఆలోచనలు, మంచి మనుషులు కదా అని చెప్పేసి ఇప్పుడు మీరు అయితే ఏదైనా తీసుకొని మీ దగ్గరకు వస్తే ఇవన్నీ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుంటారు మీరు వాళ్ళను. డబ్బు విషయంలో కానీ ఆరోగ్యం విషయంలో కానీ అంతా వాళ్ళు మంచిగా చూసుకుంటారని చెప్పి మీ గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎంత మంచి, వాళ్ళు ఏ ఎన్ని అవకాశాలు కప్ప పర్స్ ఎన్ని ఇచ్చినా కానీ వాళ్ళు లేదు మా పర్సన్ని నేను వదిలేసి వచ్చినందుకు మా రిలేషన్, మా అక్కను, మా అక్క మంచిది అంటే వేరే వాళ్ళు చెప్పిన మాటలు అక్క చెల్లెళ్ళు కానీ అన్న తమ్ముళ్ళు కానీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, అనవసరంగా నేను మీ మాటలు పట్టుకొని వచ్చినా నాకు కానే కాదు, మా పర్సనే నాకు కావాలి అని అని చెప్పేసి వీళ్ళు మనసులో మీ గురించి మదన పడుకుంటూ ఒంటరిగా కూర్చున్నారు. ఇగో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే ఇవి మీరు ఒక అమ్మలాగా, అక్కలాగా, అన్నలాగా, అంటే వాళ్ళని జాగ్రత్తగా ఒక భర్తలాగా, ఒక లవర్ అయితే చాలా ప్రేమతోటి అంటే డబ్బు అన్నీ ఆరోగ్యము మీ బాగోగులు మొత్తము జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు మీ మీద మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇక్కడ అన్నీ వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి అనేటువంటి ఫీలింగ్ తోటి వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. ఇంకా మీ దగ్గరికి వస్తే కూడా ఇవన్నీ ఉంటాయి, ఒక రాణిలాగా ఒక రాజులాగా మీరు వాళ్ళకు కనిపిస్తున్నారు. వాళ్ళు ప్రౌడ్గా ఉన్నటువంటి వాళ్ళ చేతిలో ఉన్నాను అనే ఆలోచన ఉన్నారు. మీ దగ్గర అయితేనే మీరు ఒక వాళ్ళకి మీరు మీ పర్సన్ యొక్క మనసులో మీరు ఎలా అనిపిస్తారు, ఒక రాణిలాగా ఒక రాజులాగా అన్నీ ఉన్నటువంటి వ్యక్తిలాగా అనిపిస్తుంది. అలా ఉన్నాయి మీ మీద ఆలోచనలు. అతను ఎలా వెళ్ళిపోయారో వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళే నిజము అని, వాళ్ళే మంచి వాళ్ళని ఎలా వెళ్ళిపోయారో మళ్ళీ అలా తిరిగి తప్పకుండా రావాలని చెప్పేసి అతను అనుకుంటున్నాడు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి. ఇప్పుడు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే వాళ్ళు ఒక ఎట్లా అంటే బంధించే వ్యక్తి దగ్గర ఉన్నట్లు, వాళ్ళు అజమాయిషీ చర్యలు చెలాయించేటువంటి వ్యక్తి చేతిలో ఉన్నాము అని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీ మీదికి మీ మీ మీద మంచి ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయి. మీ దగ్గరికి రావాలని చెప్పేసి, మీ దగ్గరికి వస్తేనే మంచిగా ఉంటుంది జీవితం అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసినందుకు వాళ్ళకు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇంకో మీకు మంచి మీ మీద మంచి ఆలోచనలు చిగురిస్తూ ఉన్నాయి. మంచి సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు మీ దగ్గరకు వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. అందుకే మీరు ఏం చేస్తున్నారు అని అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మీ గురించి మంచిగానే ఆలోచిస్తున్నారు. ఇంకా ఇది వచ్చి ఇగో seven of cups, eight of cups వచ్చేసి ఏ కప్ ఆఫర్ తోటి వెళ్ళినరో మళ్ళీ అట్లే రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఆమె చేతిలో ఉన్నట్టు వాళ్ళ చేతిలో ఎందుకున్నాము అని చెప్పేసి ఇగో ఒక డెవిల్ చేతిలో ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు సఫర్ అవుతున్నారు. తప్పకుండా మీ లైఫ్లోకి వస్తారు. ఇగో అన్నీ ఉన్నటువంటి మిమ్మల్ని వదిలేసి ఆడ ఎందుకు ఉన్నాము అని చెప్పి మీతోటికి వస్తేనే అన్నీ ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇగో రెండు విషయాల మధ్య జగులు అవుతున్నారు. మీ దగ్గరికి ఎట్లా రావాలి అన్నట్లు డబ్బు గురించి, మీ గురించి, వాళ్ళ గురించి సఫర్ అవుతున్నారు. Thank you అండి, thank you so much. ఇప్పుడు ఏంజల్స్ యొక్క గైడెన్స్ ఏముండవో అనుకు చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ ఏంజల్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలకు మా వ్యూవర్స్కి ఎలాంటి గైడెన్స్ ఇస్తారో మీరు ఇవ్వండి. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ డివైన్ ఇవ్వండి వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, వాళ్ళకు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు మీరు. Thank you అండి. First first big happy changes, మీ లైఫ్లోకి బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయని చెప్తున్నారు. Look for a sign, universe నుంచి వచ్చేటువంటి ఏది ఇంటూ సైన్ని అంటే సిగ్నల్స్ని మీరు అర్థం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు లిజన్ టు your intuition, మీ ఆత్మ ఏం చెప్తుందో అది వినండి అని చెప్తుంది. నో, మీరు బాధపడుతున్నారు కదా, అది బాధపడొద్దు అని చెప్పేసి చెప్తుందండి యూనివర్స్ మీకు. ట్రస్ట్, నమ్మండి అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు యూనివర్స్ చెప్పిన ప్రకారము మీరు అన్లక్కీ పర్సన్ కాదు, ఎన్నో ఆపర్చునిటీస్ మీకు ఉన్నాయి. ఇగో అన్లక్కీలీ అని వచ్చింది. అన్లక్కీలీ అంటే మీకు ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు మీ పర్సన్ గురించి నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించండి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. Thank you అండి, thank you so much. తప్పకుండా మా నా ఛానల్ని ఆదరిస్తే మీకు అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. Thank you అండి. Please subscribe, share and like, comment. Thank you అండి, thank you so much.